ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లోని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము రండి. ఫిలిప్పీయుల పత్రిక, అపోస్తులైనటువంటి పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ప్రియులారా, ఈ వాక్య భాగము, ఈ పత్రిక ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, అపోస్తులైనటువంటి పౌలు గారు క్రీస్తు శకం అరవయవ సంవత్సరంలో రాశాడు. రెండవ సువార్త దండయాత్ర కాలంలో ఈ సంఘాన్ని స్థాపించారు. అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయంలో మరి పన్నెండవ వచనం నుండి నలభై వచనం వరకు మనం చూస్తే ప్రియులారా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ ఈ పత్రిక పౌలు మరి రోమాలో చెరసాలలో ఉన్నప్పుడు చెరసాలలో నుండి ఈ పత్రిక రాస్తూ వచ్చాడు. ప్రియులారా, మరి ఈ పత్రిక ఫిలిప్పీ సంఘంలో ఉన్నటువంటి ప్రజలకు మరి ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి, ఎల్లప్పుడూ ఆనందంగా ఉండండి అని ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియులారా, పౌలు గారు చెప్పినటువంటి మాటల్లో ఎల్లప్పుడూ అంటే ఎప్పుడు, ఎల్లప్పుడూ అంటే ప్రియులారా దానికి ఒక టైం అనేటువంటిది లేదు, ఒక సమయం అనేటువంటిది, లేకపోతే ఒక పీరియడ్ అనేటువంటిది లేదు. ఎప్పుడూ కూడా మరి ప్రభువులో ఆనందించాల అంటే ప్రభువు లోపల ఆనందించాల. ప్రియులారా, ఈ లోకంలో మరి అనేకులు దేవునికి బయట ఆనందించటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. దేవునికి వెలుపట ఉన్నటువంటి ఆనందం ఎల్లప్పుడూ కూడా అది తాత్కాలికమైనటువంటిదే. చూసారా? కాబట్టి లూకాసువార్త మరి పదిహేనో అధ్యాయము పదకొండు నుంచి ముప్పై రెండు వచనాల్లో మనం చూస్తే తప్పిపోయినటువంటి కుమారుడు ఉపమానములో తండ్రి ఇంట్లో మరి సంగీతము, నాట్యము, తర్వాత మంచి భోజనము, వీటన్నిటితో నిండి ఉందని మనం చదువుతాం. ఒక మాటలో చెప్పాలంటే మరి ఆనందానికి స్వర్గానికి నిలయముగా మరి తండ్రి యొక్క ఇల్లు ఉంటుంది. ప్రియులారా, నిజమైనటువంటి శాశ్వతమైనటువంటి ఆనందానికి మూలము ప్రభువులోనే ఉన్నాయి, ప్రభువులోనే ఉన్నాయి. ఈ తప్పిపోయినటువంటి కుమారుడు మరి లో తండ్రికి వెలుపట అనగా దేవునికి వెలుపట ఆయన సంతోషాన్ని ఆనందాన్ని మరి పొందాలని ఆయన చూస్తూ వచ్చాడు. కానీ చివరకు తన జీవితంలో నిరాశ మిగులుతూ వచ్చింది. చూసారా, ఉన్నటువంటి మరి ఆస్తి అంతటిని పోగొట్టుకున్నాడు. నిజమైనటువంటి సంతోషం లేదు, నిజమైనటువంటి ఆనందం లేదు. అలాంటి పరిస్థితుల్లో ప్రియులారా, తప్పిపోయినటువంటి కుమారుడు మరలా తండ్రి దగ్గరకు వచ్చాడు. ఈ లోకంలో మనుషులైనటువంటి వారు అందరూ కూడా దేవునికి వెలుపట మరి సంతోషాన్ని ఆనందాన్ని వెతుకుతూ ఉన్నారు. కానీ అది ఎల్లప్పుడూ కూడా తాత్కాలికమైనటువంటి సంతోషమే. వారు ఉన్నటువంటి డబ్బును బట్టి వచ్చేటువంటి సంతోషం, వారికి ఉన్నటువంటి ఉద్యోగాన్ని వచ్చే ఉద్యోగాన్ని బట్టి వచ్చేటువంటి సంతోషం, లేకపోతే పలుకుబడిని బట్టి వచ్చేటువంటి సంతోషం. ప్రియులారా, ఈ విధంగా లోక సంబంధమైనటువంటిది ఏదైనా కానీ ఆ సంతో ఆ సంతోషం అంతా కూడా తాత్కాలికమైనదే. ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు గారు కూడా ప్రియులారా మరి ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో తను కూడా మరి ప్రభువుకు వెలుపట అనగా తనకున్నటువంటి భౌతికమైనటువంటి వాటిని బట్టి సంతోషించాలని తను అనుకున్నాడు. చూడండి, ఐదో వచనము మూడో అధ్యాయము ఐదో వచనములో, ఎనిమిదవ దినమున సున్నతి పొందితిని, ఇశ్రాయేలు వంశపు వాడనై బెన్యామీను గోత్రంలో పుట్టి హెబ్రీయుల సంతానమైన హెబ్రీయుడనై ధర్మశాస్త్రం విషయమై పరిసయ్యుడనై ఆసక్తి విషయము సంఘమును హింసించువాడనై ధర్మశాస్త్రము ధర్మశాస్త్రము వలని నీతి విషయము అనిందుడనై ఉంటిని. కాబట్టి ప్రియులరా, మరి అపోస్తులైనటువంటి పౌలు గారు కూడా దేవునికి వెలుపట మరి ఎంతో సంతోషం ఉంది. తను మరి సంతోషించటానికి అతిశయించటానికి ఎన్నో విషయాలు తనకున్నాయి. కానీ భౌతికమైనటువంటి సంతోషం ఆనందం గురించి ఆయన చెప్పటలేదు. దేవుని యొక్క దేవునిలో, అందుకని ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించండి, దేవునిలో ఉండి ఆనందించాల. అర్థమవుతుందా? దేవునిలో ఉండి ఆనందించాల, ప్రభువును బట్టి ఆనందించాల. అప్పుడు ప్రియులారా మరి మనకు ఆత్మీయంగా ఎంతో ఆశీర్వాదం దీవెన మనకు కలుగుతుంది. ప్రియులారా, మరి ఎందుకు ప్రభునందు ఆనందించాలా? ఎందుకు ప్రభునందు ఆనందించాలా? మనం ఒక ప్రశ్న వేసుకుంటే ఎందుకు ప్రభువును బట్టి ఆనందించాలి అంటే యెషయా గ్రంథంలో ఒక మాట ఉంది ప్రియులారా, నేను చదువుతాను. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము పదో వచనము నేను చదువుతాను. శృంగారమైన పాగా ధరించుకొనిన పెండ్లి కుమారుని రీతిగాను ఆభరణములతో అలంకరించుకొనిన పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపజేసి ఉన్నాడు. నీతి అను పైబట్ట నాకు ధరింపజేసి ఉన్నాడు. కాగా యెహోవాను బట్టి మహానందముతో నేను ఆనందించుచున్నాను, నా దేవుని బట్టి నా ఆత్మ ఉల్లసించుచున్నది. ప్రియులారా, చూసారా, ఇక్కడ మరి పెండ్లి కుమారుడు మంచి వస్త్రాలు ధరించుకున్నటువంటి పెండ్లి కుమారుడు ఎలా సంతోషిస్తాడో, లేకపోతే ఆభరణాలు ధరించుకున్నటువంటి ఒక పెండ్లి కుమార్తె ఎలా సంతోషిస్తుందో. ప్రియులారా, ఆయన అంటున్నాడు, రక్షణ వస్త్రములను నేను ధరింపజేసి ఉన్నాడు దేవుడు, దానిని బట్టి నేను సంతోషిస్తున్నా, యెహోవాను బట్టి మహానందముతో ఆనందిస్తున్నా, ఎందుకంటే ఆయన నాకు రక్షణ వస్త్రములను ధరింపజేసి ఉన్నాడు. ప్రియులారా, ఎందుకు ఒక క్రైస్తవుడు ఎందుకు సంతోషించాలి, ఎందుకు ఆనందించాలి అంటే దేవుడు అనుగ్రహించినటువంటి రక్షణను బట్టి సంతోషించాలి, ఆనందించాలి. ప్రియులారా, పాపములో దేవునికి దూరముగా ఒకప్పుడు పాపములో జీవిస్తూ, పాపమును తింటూ త్రాగుతూ ఏమాత్రము కూడా శాంతి సమాధానం లేకుండా జీవిస్తున్నటువంటి లోకంలో ఉన్నటువంటి మనలను దేవుడు కనికరించి దయచూపించి ఆ ప్రేమ నుండి మరి ఆ పాపము నుండి మనలను విడిపించి విడుదల చేసి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము ద్వారా మనలను కడిగి పవిత్రము చేయుట ద్వారా దేవుడు మనకు గొప్ప రక్షణ అనుగ్రహించి ఉన్నాడు. చూసారా, మన పాపమును బట్టి దేవాది దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు మన కొరకు తన పరిశుద్ధ రక్తమును చిందించాడు. కాబట్టి తన పరిశుద్ధమైనటువంటి రక్తమును చిందించాడు. ఆ రక్తము ద్వారా దేవుడు మన పాపములను కడిగి మనకు గొప్ప రక్షణ అనుగ్రహించాడు. దానిని బట్టి మనం ప్రభువుని ఆరాధించాలా, ఆనందించాలా, ప్రభువుని బట్టి స్తుతి మరి స్తుతించాలా, ఆనందించాలా, సంతోషించాలా. కాబట్టి ప్రియులారా, ఎందుకు మనం ప్రభువునందు ఆనందించాలి అంటే ఆయన మనకిచ్చినటువంటి రక్షణను బట్టి ఆనందించాలి. రెండవదిగా మరి ఎప్పుడు ఆనందించాలా, ఎప్పుడు ఆనందించాలా అంటే మరి ఇందాక చదువుకున్నాం కదా, ఎల్లప్పుడూ ఆనందించాలి. ఎల్లప్పుడూ అంటే ఫిలిప్పీలకు రాసిన పత్రికలోనే అక్కడ పౌలు గారు రాస్తూ ఉన్నారు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము నుండి నేను చదువుతాను, కొన్ని మాటలు ఉన్నాయి. నేను వచ్చి మిమ్మను చూచినను రాకపోయినను మీరు ఏ విషయంలోనూ ఎదిరించు వారికి బెదరక అందరును ఒక్క భావముతో సువార్త విశ్వాసపక్షమున పోరాడుచు ఏక మనస్సు గలవారై నిలిచి ఉన్నారని నేను మిమ్మను గూర్చి వినులాగున మీరు క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించుడి. అట్లు మీరు బెదిరింపకు బెదరకుండుట వారికి నాశనమును మీకు రక్షణయును కలుగుననుటకు సూచన అయి ఉన్నది. ఇది దేవుని వలన కలుగునదియే. చూసారా ప్రియులారా, మరి స్వార్థను బట్టి వారికి ఏమొచ్చిందంటే శ్రమ వచ్చింది. మరి వారు మరి బెదిరిపోయేటువంటి పరిస్థితులు వచ్చినాయి. వారందరూ కూడా అన్యజనులైనటువంటి వారు మరి వారిని ఎంతో ఇబ్బంది కలుగు చేస్తూ శ్రమ పెడుతూ ఉన్నప్పుడు ప్రియులారా మరి వారు చెదిరిపోయేటువంటి పరిస్థితులు వచ్చినాయి. కాబట్టి అపోస్తులైనటువంటి పౌలు గారు అంటున్నారు, ప్రియులారా, శ్రమలో పోరాటములలో ప్రభునందు ఆనందించండి. ఎల్లప్పుడూ ఆనందించాలంటే ప్రభువులో ప్రియులారా మనకు సంతోషం ఆనందం ఆనందం ఉన్నప్పుడే కాదు, శ్రమలో పోరాటములో కూడా ప్రభునందు ఆనందించాల. చూసారా ప్రియులారా, కాబట్టి ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి అని ప్రభు పౌలు గారు చెప్తూ ఉన్నారంటే మరి ఈ విధముగా శ్రమలో పోరాటములో ప్రభునందు ఆనందించాలి. సరే, ఆనందించటం వలన, దేవుని యందు ప్రభునందు ఆనందించటం వలన మనకు ప్రయోజనం ఏంటి? మనకు ప్రయోజనం ఏమిటి అంటే ఇక్కడ మరి ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఒకటో వచనములో నేను చదువుతాను. మెట్టుకు నా సహోదరులారా, ప్రభువునందు ఆనందించుడి. అదే సంగతులను మీకు వ్రాయుట నాకు కష్టమైనది కాదు, మీకు అది క్షేమకరము. ప్రియులారా, ప్రభువునందు ఆనందించటం వలనంట అది మనకు క్షేమాన్ని కలుగు చేస్తుందంట. చూసారా పౌలు గారు చెప్తున్నటువంటి మాట. కాబట్టి నీకు నాకు ప్రయోజనం ఏమిటి ప్రభువునందు ఆనందించటము అంటే? మన ఆత్మీయ జీవితానికి ప్రయోజనము కలుగుతుంది. మన ఆత్మీయ జీవితానికి ప్రయోజనము కలుగుతుంది, క్షేమం కలుగుతుంది, క్షేమం కలుగుతుంది. కాబట్టి ప్రియులారా, మనం ప్రభునందు ఆనందించాలా, ప్రభునందు మనము స్తుతి మరి సంతోషించాలా, ఆనందించాలా, ఆనందించాలా. సరే ప్రియులారా, మరి ఆనందించటానికి ఏమైనా కారణాలు ఉన్నాయా? ఇక్కడ ఫిలిప్పీలకు రాసిన పత్రికలోనే మరి కొన్ని మాటలు ఉన్నాయి. ఆనందించటానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఒక రెండు విషయాలు మనం చూద్దాము. చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవయో వచనములో ఒక మాట ఉంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవయో వచనము, మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము. ప్రియులారా, మనం ఆనందించటానికి కారణం ఏమిటి అంటే కారణం ఏమిటి అంటే మన పౌరస్థితి ఎక్కడుందంటే పరలోకంలో ఉన్నది.
చూసారా ప్రియులారా, మన పౌరస్థితి ప్రతి ఒక్కరికి ఒక్కొక్క దేశంలో వారి పౌరస్థితి ఉంటుంది. మన భారతదేశంలో ఉంటే భారతదేశంలో ఉన్నటువంటి వారికి భారతదేశంలో పౌరస్థితి ఉంటుంది. అట్లాగే ఇతర దేశాల్లో అమెరికాలోను ఆస్ట్రేలియాలోను ఈ విధంగా ఉన్నటువంటి వారికి అక్కడ ఉన్నటువంటి మరి పౌరసత్వం ఉంటుంది. ప్రియులారా, పౌరసత్వము అంటే మరి వారికి అధికారమే, వారికి ధైర్యం ఉంటుంది. ఎందుకంటే వారు ఆ దేశానికి సంబంధించిన వారు. ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు గారు అంటున్నారు, మన పౌరస్థితి ఎక్కడుందంటే పరలోకంలో ఉన్నది. మనము పరలోకానికి సంబంధించినటువంటి వారం. దానిని బట్టి మనం ప్రభునందు ఆనందించాలి. చూసారా, మనం ఆనందించడానికి కారణం ఏమిటంటే ప్రియులారా, మరి మన పౌరస్థితి పరలోకంలో ఉంది మనకు. మనం దాని గురించి ఆలోచిస్తూ దాని గురించి ధ్యానం చేస్తూ ఉంటే ఎంత సంతోషం, ఎంత ఆనందం. ప్రియులారా, మరి మన పౌరస్థితి పరలోకములో ఉందంటే మనం పరలోకానికి సంబంధించిన వారమని మనము ఆలోచిస్తూ ఉంటే ఎంత సంతోషం, ఎంత ఆనందం. తర్వాత రెండవదిగా మనం ఆనందించటానికి ఇంకొక కారణం ఏమిటి అంటే, అక్కడే మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనములో, ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనములో నేను చదువుతాను. సమస్తమును తనకు లోబరుచుకొనజాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపముగా సమరూపము గలదానిగా మార్చును. ప్రియులారా, దేవునికి శక్తి ఉందంట. ఆ శక్తిని బట్టి దీన శరీరమైనటువంటి మన శరీరాలను మహిమగల శరీరానికి సమరూపముగా ఆయన మార్చగలుగుతాడు. అంటే ఈ లోక సంబంధమైనటువంటి ఈ శరీరం ప్రియులారా ఒక దినాన మరి మహిమగల శరీరంగా మార్చబడుతుంది. లోక సంబంధమైన పాప సంబంధమైనటువంటి ఈ శరీరం మహిమ శరీరంగా మార్చబడిపోతుంది. ప్రియులారా, ఇది సంతోషం కాదు, ఆనందం కాదు. దేవుడు మనకు ఎలాంటి ఆధిక్యత ఇచ్చాడు? ప్రభు మనకు ఎలాంటి ఆధిక్యత ఇచ్చాడు? నిజంగా దానిని బట్టి మనం సంతోషించవద్దా? ఎల్లప్పుడూ నొప్పులతో, ఎల్లప్పుడూ అనారోగ్యముతో మరి బాధపడుతూ మరి కృషించిపోయేటువంటి ఈ శరీరము ఒక దినాన ఇది మహిమగల శరీరంగా మార్చబడుతుందంట. ప్రియులారా, ఎంత సంతోషం, ఎంత ఆనందం. కాబట్టి మనము సంతోషించటానికి కారణం ఏమిటంటే మనము మన పౌరస్థితి పరలోకంలో ఉంది, దానిని బట్టి ఆనందించాలి, సంతోషించాలి. రెండవదిగా మనం మన దీన శరీరం, మన పాపపు శరీరం, బలహీనమైనటువంటి శరీరం ఒక రోజున మహిమ శరీరముగా మార్చబడిపోతుంది. దానిని బట్టి మనం ప్రభువుని ప్రభునందు ఆనందించాలి, సంతోషించాలి. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, పౌలు గారు చెప్తున్నట్లుగా ప్రభునందు ఆనందించండి, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి, మరలా చెప్పుదును ఆనందించండి. కాబట్టి మనం ఆనందించటానికి ఇన్ని కారణాలు ఉన్నాయి, మనం ఆనందించటం వలన ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. ప్రియులారా, దానివలన మన ఆత్మీయ జీవితానికి ఎంతో సంతోషం, ఎంతో మేలు కలుగుతుంది, ఎంతో క్షేమం కలుగుతుంది, అభివృద్ధి కలుగుతుంది. అలాగున ఎల్లప్పుడూ మనం ప్రభునందు ఆనందించుదాం గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీ వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, మేము ఎల్లప్పుడూ కూడా నాయన మీ యందు ఆనందించినట్లుగా మాకు సహాయం చేయండి. దేవా, మా సంతోషంలోనే కాదు, మా పోరాటాలలో, మా శ్రమలలో కూడా ప్రభువా మీ యందు ఆనందించినట్లుగా మాకు సహాయం చేయండి. మీరిచ్చిన రక్షణను బట్టి మేము సంతోషించినట్లుగా, ఆనందించినట్లుగా సహాయం చేయండి. దేవా, కృప చూపించు. మా పితరులు, మాకు ముందున్నటువంటి వారు శ్రమలలో కూడా సంతోషించారు, ఆనందించారు. ప్రభా, మేము కూడా అలా సంతోషం ఆనందించినట్లుగా సహాయం చేయండి, దయ చూపించండి. వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. మరి ప్రార్థన అవసరతలు కోరినటువంటి బిడ్డలందరిని బట్టి వందనాలు. అయ్యా, వారి అక్కర కొలది, అవసరత కొలది వారికి సహాయం చేయండి. రక్షణ లేనటువంటి వారికి ప్రభువా మీరే గొప్ప రక్షణ అనుగ్రహించండి, మారు మనసులోనికి నడిపించండి ప్రభువా. అంతేకాదు, అనారోగ్యముతో ఉన్నటువంటి బిడ్డలు ఉన్నారు ప్రభువా, అయా వారికి మంచి ఆరోగ్యం దయచేయండి, మీ శక్తిని బలాన్ని ఇవ్వండి, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం దయచేయండి ప్రభువా. అంతేకాదు నాయన, మరి ప్రభువా మరి అనేకమైనటువంటి పనులలో ఉంటూ వారి పనులు చేసుకుంటూ ఉన్నారు. అయితే ప్రభువా నాయన మరి ఆత్మ మరి ఆర్థికంగా కొన్ని ప్రభువా మరి ప్రభువా సమస్యలు ఉన్నాయి. ఆర్థికపరమైన సమస్యల నుండి వారిని విడిపించండి, విడుదల చేయండి నాయన, మీరే సహాయం చేయండి. మీ ఆశీర్వాదం దీవెన వారికి అనుగ్రహించండి దేవా, కృప చూపించండి. అలాగే స్టడీస్లో ఉన్నటువంటి వారు ప్రభువా భవిష్యత్తు కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయ్యా వారికి మంచి భవిష్యత్తు దయచేయండి నాయన, మంచిగా నాయన మరి జాబ్స్లో వారు సెటిల్ అవునట్లుగా సహాయం చేసి మహిమ పొందండి. వందనములు స్తోత్రాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రభువా మీ సన్నిధిలో ప్రార్థన చేయటానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు. మా ప్రార్థన ఆలకించారని, తప్పకుండా జవాబిస్తారని నమ్మకంతో విశ్వాసముతో ప్రభువా ఈ పగలంతా కాపాడి భద్రపరచండి. మా పని పాటల్లో తోడుగా ఉండి నడిపించమని యేసు ప్రభు నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.